గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు vemulawada నియోజకవర్గ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఆదివారం vemulawada పట్టణంలోని మూలవాగు ఉధృతంగా ప్రవహించడంతో ఆది శ్రీనివాస్ బతుకమ్మ తిప్ప వద్ద వరద ఉధృతిని ఏఎస్పీ శేషాద్రిని రెడ్డితో కలిసి పరిశీలించారు. తిప్పాపూర్లో వర్షాల వల్ల ఇల్లు కూలిపోయిన గసికంటి ఎల్లవ్వను ఇల్లును పరిశీలించి తక్షణ సహాయం అందజేశారు. ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తారని హామీ ఇచ్చారు. అనంతరం బేడబుడగ జంగాల వెళ్లి పరిశీలించి నూట మునిగన అనంతరం బేడబుడగ జంగాల వెళ్లి పరిశీలించి నీట మునిగిన వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించవలసిందిగా, వెంటనే వారికి నిత్యావసర సరుకులు అందజేయవలసిందిగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ అవసరమైతే తప్ప బయటకు రావద్దని, కరెంటు స్తంభాలను, వైర్లను, విద్యుత్ పరికరాలను తాకరాదని సూచించారు. చెరువులు, కుంటల వద్దకు ప్రజలు వెళ్లవద్దని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పురాతన ఇళ్లలో ఉన్నవారు సురక్షితమైన ఇంట్లోకి తరలి వెళ్లాలన్నారు. వరద ఉధృతిని ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఇతర అధికారులు పర్యవేక్షిస్తున్నారని, ప్రజలెవరూ అధైర్యపడవద్దని అన్నారు.
మరి ఇప్పుడు అక్కడికి ఎక్కడికి తీసుకుపోతున్నారు?
కోనేపల్లి స్కూల్ ఇప్పుడు అందులో
కోనేపల్లి స్కూల్లో. అదే ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి మీకు.
నీళ్ళు లేట్ ఒక 28 ఉంటాయి సార్.
మరి నోట్ వేసుకున్నారు. వీళ్ళ ఓన్లీ రైసే కాదు, పప్పు, ఉప్పు, 9 రకాలు బ్రష్ అట్లా ఆ విధంగా. అమ్మ మీకు ఇచ్చారు భోజనం వంట స్టార్ట్ చేసినారు.
మనం నెక్స్ట్
చెప్పండి మరి బండి
బండి వెహికల్ వచ్చింది సార్, మన ట్రాక్టర్, మన ట్రాక్టర్ వాళ్ళే రావడం లేదు సార్ అపాయింట్మెంట్.
రమ్మని చదువుకుంటున్నా.
మీరు రాండి మరి మళ్ళీ మళ్ళీ వర్షం పడ్డది అనుకో, ఒక పూట అయితే ఉండాల్సింది బయట కదా, ఉండరా కదా లోపల. ఇప్పుడు మీకు 5 లక్షల రూపాయలు ఇస్తాను కదా, ఈ జాగా ఇదేనా ప్లాట్ మీకు?
ఇదే ఇదే
ఇదే ప్లాటా? ఇది
ఇది వేరే, ఇది కూడా ఉన్నది మన లిస్ట్లో.
సొంత ప్లాట్.
వీళ్ళ సంతలో మన లేని వాళ్ళకు 12 మంది ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు?
12 మంది 14 మంది వెళ్తారు లేని వాళ్ళు. అది కూడా పెట్టారు సార్.
ఒక పని చేయకూడదు, ఇల్లు ఇది నోట్ చేసుకొని ఇల్లు లేవు రాసుకో, అడుగు స్థలం లేవు రాసుకో, మనం నెక్స్ట్ ఇస్తాను ఇప్పిస్తాం. కురుస్తున్నటువంటి భారీ వర్షాల వల్ల ఎక్కడ ఎవరికి ఇబ్బంది తలెత్తకుండా చూడడానికి లోతట్టు ప్రాంతాల్లో నీట మునిగేటువంటి ఇండ్లకు కానీ కాలనీలకు కానీ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు పట్టణంలో, పల్లెల్లో, అన్ని గ్రామాల్లో కూడా వాగుల పక్కన ఉన్నటువంటి వారికి ఎలాంటి ఇబ్బంది తలెత్తకూడదని రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి రోజు నుంచే తగు జాగ్రత్తలు తీసుకోమని అన్ని జిల్లాల కలెక్టర్లకు, అన్ని జిల్లాల ఎస్పీలకు, అన్ని శాఖల అధికారులకు అప్రమత్తం చేయడం, నిన్నటి రోజు నుంచే అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి అధికారులు, మండల అధికారులు కూడా చెప్పడం, రాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షాల వల్ల vemulawada పట్టణంలో ఇక్కడ నక్కబావి దగ్గర కూడా ఉధృతంగా వాగు వస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ బుడగ జంగల కాలనీలో కొన్ని తాత్కాలికంగా ఉన్నటువంటి ఇండ్లు, కొన్ని ఇండ్లన్నీ కూడా నీట మునిగిందని చెప్పంటే పరిశీలించి రావడం జరిగింది. అడిషనల్ ఎస్పీ శేషాద్రి గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, మరోవైపు కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మరోవైపు కూడా ఈ జిల్లాలో ఇతర ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో ఏమైనా ఇబ్బంది ఉన్నటువంటి, రోడ్లు కనెక్టివ్ లేనటువంటి ప్రాంతంలో ఏమైనా ఇబ్బంది అయిన కాడికి సంబంధిత ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, మున్సిపల్ శాఖ అధికారులు, మండల అధికారులు అందరూ కూడా పర్యవేక్షిస్తున్నారు. అందులో భాగంగా బుడగ జంగాల కాలనీకి వచ్చి పరిశీలించడం జరుగుతూ ఉంది. వీరికి లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి కాలనీని ఇండ్లు లేని గుడిసెలో నివసిస్తున్న వారందరూ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడే వారందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదైతే ఇంచుమించు 28 మంది ఒకలేక చెప్తున్నారు, 12 మందికి అడుగు జాగాలకు లేవని చెప్తున్నారు. వాళ్ళందరినీ కూడా గుర్తించి ఇప్పుడు ఇక్కడ ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు వారి యొక్క పరిశీలన జరిపి ఈనాడు ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రిగా పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత ప్రతి నియోజకవర్గాన్ని 3500 ఇల్లు ఇచ్చిన దానిలో మొదటి ప్రాధాన్యతలు ఈ బుడగ జంగాల కాలనీకి ఆ ఇండ్లను ఇవ్వడానికి వేములపట్నంలో ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగిందన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ లోతట్టు ప్రాంతంగా ఉంది కాబట్టి ఈ ప్రాంతాన్ని హైట్ కూడా లేబట్టడానికి మున్సిపల్ సంబంధించినటువంటి అధికారులు తగు చర్యలు తీసుకోవాలని చెప్పిన సందర్భంగా మరి కోరుతూ, అవసరమైతే ప్రభుత్వ పక్షాన్ని కూడా ఇలాంటి కాలనీలు అభివృద్ధి చేయాలని చెప్పని నిర్ణయం తీసుకొని ముందుకు పోవడానికి కోసం ప్రయత్నం చేస్తామన్నమాట చెప్తూ, సిరిసిల్ల జిల్లాలో కొన్ని రోడ్లు కూడా ఉధృతంగా వాటర్ వస్తుందని చెప్పని, కొన్ని ఖాళీలో నీరుందని చెప్పి చెప్తా ఉన్నారు. అధికారి యంత్రాంగం వెంటనే అప్రమత్తమై ఆ ఖాళీ నుంచి నీటిని తీసివేసేటువంటి కార్యక్రమం కానీ, తోడివేసేటువంటి కార్యక్రమం కానీ, ఇక్కడ వీళ్ళు నిరాశ్రయులైనటువంటి ఇంచుమించు 15-16 కుటుంబాలు కూడా తాత్కాలికంగా కోనేపల్లి దగ్గర వారికి ఏర్పాటు చేసి వారికి భోజన వసతి కూడా కల్పిస్తూ వారికి నష్టపరిహారం కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేయాలని చెప్పని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలంతా కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి హెచ్చరికలను, ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆలోచనను, సూచనలు తప్పనిసరిగా పాటిస్తూ ఈ వర్షాలు తగ్గేంత వరకు ప్రభుత్వ అధికారులు ఆయా ప్రాంతాల్లో చెప్పిన సూచన సలహాలు పాటిస్తూ మరి అత్యవసరాలైతే తప్ప బయటకు రావద్దని చెప్పేటువంటి మాటలను కూడా పరిగణలో తీసుకొని ఈ ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికార యంత్రాంగానికి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాను.